విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాలి విద్యా వైద్యం అనేది ఎప్పుడూ కూడా ప్రజలకి వారు కోరుకున్న విధంగా ఉన్న కాలమాన ప్రకారం ఆ ప్రభుత్వాలు ఉచితంగా అందించాల్సిన బాధ్యత ఇది రాజ్యాంగంలో కల్పించిన హక్కు పౌరుడిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి పౌరుడికి అది హక్కు అలాంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా వైద్యం పెరగాలంటే ప్రజా వైద్యంతో పాటు డాక్టరే కాదు డాక్టర్తో పాటు డాక్టర్ చదువుకుని వృత్తుల డాక్టర్లు తయారు చేయడం దాంతోపాటు విరివిగా హాస్పిటల్స్ కట్టడం ఒక ప్రభుత్వ హాస్పిటల్ కట్టాలంటే ఆ హాస్పిటల్తో పాటు డాక్టర్స్ కూడా మనకి పెరగాలి కాబట్టి దాంతో ఈ రాష్ట్రంలో వైద్య వృత్తి చాలా పెద్దవాళ్ళకే అవకాశం ఉన్న వాళ్ళకే డబ్బు ఉన్న వాళ్ళకే ఆ విద్య అందుతుంది పేదవాడు కూడా ఆ విద్య అందుకునే అవకాశాలు మనం కలిగించాలని చెప్పి ఒక పెద్ద ఆలోచనతో ఆనాటి శేషులు రాజశేఖర రెడ్డి గారు పెట్టారు నాకు తెలిసి శ్రీకాకుళం మన ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం మెడికల్ కాలేజీ పెట్టారు అందరూ ఏమనుకుంటారంటే మెడికల్ కాలేజీ అంటే ఏదో మెడికల్ కాలేజీ డాక్టర్లు మెడికల్ సీట్లు వస్తే డాక్టర్లు అవుతారని కానీ దానికన్నా చాలా పెద్ద అవసరం ప్రజల కోసం ఒక మెడికల్ కాలేజీకి ఐదు వందల పడకల ఆసుపత్రి సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రి కంపల్సరీగా పెడితేనే ఆ మెడికల్ కాలేజీ అనుమతులు ఇస్తుంది నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసి పోర్ ఎంసీ అనేవారు నేషనల్ మెడికల్ కౌన్సిల్గా మారింది అది ఉంటేనే ఇస్తారు పర్మిషన్ లేకపోతే పర్మిషన్ ఎవరు ఆ మెడికల్ కళాశాలకి ఐదు వందల పడకల ఆసుపత్రి దాంతోపాటు సూపర్ స్పెషాలిటీ వైద్య అంటే ఆ సూపర్ స్పెషాలిటీ కూడా రానున్న రోజుల్లో ఏదేదైతే టెక్నాలజీ పెరుగుతున్న క్రమంలో ఏవేవైతే అనా ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్యలు చూస్తే అవన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి అది ఆ రోజు ఉన్న పరిస్థితి మేము అందరం తెలుసు మీ చిన్నప్పటి నుంచి మా పెద్దలకు చాలామంది ఉన్నారు నాకన్నా చిన్న వయసులో ఉన్నారు మనందరూ కూడా ఇప్పుడు ఏదైనా మూ అంటే కేజీ ఇచ్చి కేజీ ఇచ్చి కింద ఉంది ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎవరికైనా మీ మీ తలుక పిల్లలు ఎయిమ్స్లో చదువుతుంటారంటే వాళ్ళు వచ్చి వైద్య ఆ వృత్తికి సంబంధించి చదువు అక్కడ చదువుకుంటారు వాళ్ళ తాల ప్రాక్టీస్ కానీ అకౌంటబిలిటీ కానీ వాళ్ళ తాలకు యాక్టివిటీ అంతా కేజీహెచ్లో చేస్తారు అందుకే కేజీహెచ్లో రౌండ్ ది క్లాక్లో డాక్టర్స్ ఉంటారు మెడికల్ కళాశాలలో ఉన్న హాస్పిటల్కి ఇరవై నాలుగు గంటల్లో కూడా అన్ని రకాలైన డాక్టర్స్ ఉంటారు కారణం ఓ పక్క మెడికల్ చదువుకున్న విద్యార్థులు తర్వాత దాంట్లో పీజీ వస్తారు పీజీ చదువుకున్న విద్యార్థులు దాంతోపాటు రెగ్యులర్గా ఉన్న సూపర్ స్పెషాలిటీ సంబంధించిన అటు ప్రొఫెసర్లు ఉంటారు ఇటు డాక్టర్లు ఉంటారు ఏదైనా ఒకవేళ డాక్టర్కి చిన్న అనుమానం వచ్చి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే ఆ ప్రొఫెసర్ కన్సల్ట్ చేస్తాడు సార్ ఇలా ట్రిపికల్ కేసు వచ్చింది ఈ కేసుని మేము ఎలా హ్యాండిల్ చేయమంటారని చెప్పి పెద్ద పెద్ద సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు కూడా అక్కడ ఉన్న కాలేజీ ప్రొఫెసర్తో ఇంటరాక్ట్ అయ్యి చేస్తుంటారు ఇది మెడికల్ కళాశాల తాలూకా భావస్వారూపం ఆయన అందుకే పదిహేడు మెడికల్ కళాశాలను తీసుకొచ్చారు పదిహేడు మెడికల్ కళాశాలలో సంవత్సరానికి వెయ్యి నుంచి పదిహేను వందల మంది డాక్టర్లు అవుతారు డాక్టర్లతో పాటు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్కి ఒక హాస్పిటల్ వచ్చేసి జిల్లా హాట్పాడు విజయనగరం అనుకో మేము ఊ అంటే కేజీహెచ్ ఆ అంటే కేజీహెచ్ ఎవరైనా పొరపాటున అక్కడ ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే ఆ డాక్టర్ వెంటనే రెఫర్ చేసేస్తారు కేజీహెచ్కి పరిస్థితి రెండు కేజీహెచ్లో తప్ప ఇంకో దగ్గర మంచి సూపర్ స్పెషాలిటీ వైద్యం లేదు దానికోసం విజయనగరంలో మిడికల్ కళాశాల మన ప్రభుత్వం వచ్చింది ఖచ్చితం ఎంతోమంది మెడికల్ మిడిల్ కళాశాల పెడతామంటే అవలే పదిహేడు మిడికల్ కళాశాలలో ఐదు పూర్తి అయిపోయాయి ఇప్పుడు థర్డ్ ఇయర్ అడ్మిషన్స్ అవుతున్నాయి ఒక రెండు వచ్చి పూర్తయ్యే పులివెందు పాడారు ఇంకా పది మెడికల్ కళాశాలలు రకరకాలైన కండిషన్స్తో వివిధ రకాలైన వాటి పరిస్థితి ఏ స్టేజెస్ ఉన్నాయనేది అందులో పెట్టారు అందుకే పదిహేడు మెడికల్ కళాశాల ఫోటోలో పాంప్లెట్లు పెట్టాం పాంప్లెట్లు అందుకే మీకు ఇవన్నీ తెలియడానికే ముందు చెప్తున్నాం రేపు ఎవరికైనా ప్రజలకి మనం వివరించేటప్పుడు ఇది ఎందుకు ఈ కోర్టు సంతకాలు ఏదో కోర్టు సంతకాలు అంటే మనం ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పార్టీగా రోజు మనం మాట్లాడవచ్చు ప్రతిపక్ష పార్టీగా రోజు మన ప్రభుత్వం విమర్శించవచ్చు లేదా ప్రధా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అనేక అంశాలు మేము చేస్తున్నాం కానీ దీనికి ఎందుకు కోర్టు సంతకాలు చేస్తున్నాం దీనికి ఎందుకు ఇంత ఎన్ని రకాలు ఇది సామాజిక బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యతగా ఆనాడు ముఖ్యమంత్రిగా చేస్తే ఈ ప్రభుత్వం దీన్ని ప్రైవేట్ పరం చేసి దానికి వారు రకరకాల మాటలు చెప్పొచ్చు ప్రైవేట్ పరంకి ప్రైవేట్ నోటే గవర్నమెంట్ నోటే ప్రైవేట్ గవర్నమెంట్ ఎందుకు ఒకటి అవుతుంది గాయత్రి మెడికల్ కళాశాలలో మీరు కేజీ ఇచ్చినారు తప్ప గాయత్రి మెడికల్ కళాశాలకి వెళ్దాం ఎప్పుడైనా నవరణ నోట్లోంచి విన్నారు మీరు ఎక్కడే కదా ఉంది ఏ ఎందుకు అనలేదు లేదు అది దాడితే